హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel.
ఈరోజు ఎంతో టేస్టీ అయిన మజ్జిగ చారు చేసుకుందాం. ఇలా చేసి చూడండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ మనం మజ్జిగ తీసుకోవాలి. మజ్జిగలోకి ఇక్కడ నేను హాఫ్ లీటర్ పెరుగు తీసుకున్నాను. ఇప్పుడు హాఫ్ లీటర్ పెరుగులో మనం కొంచెం సాల్ట్ వేసుకొని దీన్ని బాగా గడ్డలు లేకుండా మెత్తగా చిలుకుదాం. ఇట్లా చిలుక్కుందాం. ఈ పెరుగు ఎప్పుడు మనం కొంచెం పుల్లగా ఉన్నది తీసుకుంటే మజ్జిగ చారు చాలా. 4 పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క వేసుకొని మిక్సీ కచ్చాపచ్చ మిక్సీ పట్టుకుందాం. ఇలా అల్లం, 4 పచ్చిమిర్చి ఇట్లా కచ్చాపచ్చ పేస్ట్ పట్టాం కదా, ఇలా ఇందులో వేసేసుకుందాం. అల్లం మీకు ఇష్టం ఉంటేనే వేసుకోండి, కానీ అల్లం వేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. తాలింపు కోసం మనం ఒక చిన్న గిన్నె పెట్టుకుందాం. కొంచెం ఆ గిన్నెలో ఆయిల్ పోసుకొని వేడి చేసుకుందాం. ఆయిల్ కాగిన తర్వాత మినపప్పు, జీలకర్ర, పచ్చెనపప్పు, ఆవాలు వేసుకుందాం. ఇందులోకి మనం ఒక 2 వెల్లుల్లిపాయలు కచ్చాపచ్చ దంచుకుందాం. వెల్లుల్లిపాయలు వేసుకున్నాక మనకు ఆనియన్స్ ఒక 2 ఆనియన్స్ వేస్తున్నాను. ఆనియన్స్ ఎక్కువ వేగకూడదు ఫ్రెండ్స్, కొంచెం పచ్చిగానే ఉంటేనే టేస్ట్గా ఉంటాయి. అందులో కొంచెం కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు వేగిన తర్వాత పసుపు వేసుకొని కలుపుకుందాం. ఎక్కువసేపు వేగనీయకండి, ఉల్లిపాయలు పచ్చి ఉంటేనే బాగుంటాయి కాబట్టి. దీని తర్వాత కొంచెం మనం ఇప్పుడు ఇందాక కలిపి పెట్టుకున్న మజ్జిగను ఇందులో పోసుకుందాం. ఇలా మజ్జిగ వేసుకున్న తర్వాత స్టవ్ బంద్ చేసేసుకోండి వెంటనే. అంతే, ఎంతో టేస్టీగా ఉండే మజ్జిగ చారు రెడీ. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. మీకు ఇందులో నచ్చితే కొంచెం మెంతిపిండి వేసుకోండి. ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.